హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజైతే విజయవాడ టెంపుల్కి అయితే వచ్చినామండి. ఇప్పుడే ట్రైన్ దిగినాం. మేము ట్రైన్ దిగేసరికి 7:30 అట్లా అయింది. ఇక్కడ నుండి అయితే మేము ఆటో తీసుకొని కృష్ణానదికి అయితే వెళ్ళినాము. ఇక్కడైతే చాలామంది జనాలు ఉన్నారు, ఎందుకంటే లాస్ట్ కార్తీక మాసం సోమవారం కాబట్టి. ఇక్కడైతే నేను ఆల్రెడీ పూజ చేసుకున్న, కొబ్బరికాయ గిట్ల కొట్టి ఒత్తులు గిట్లన్నీ కాల్చిన తర్వాతకి మళ్ళీ వాటర్లో దీపం వదులుదామని తీసుకొచ్చిన, కానీ ఇక్కడ లోపలికి అయితే వెళ్ళనీయట్లేరు. మళ్ళీ ఇక్కడ స్నానం చేసి దీపాలు వదులుదామని వెళ్తే అక్కడ అంటే వాటరు చాలా లోతుగా ఉందని వాళ్ళు వెళ్ళకుండా ఒక అంకుల్ ఉన్నాడు, ఆయనే వేస్తున్నాడు అందులో. ఇక్కడే అందరూ స్నానాలు చేసి ఫ్రెష్ అవుతున్నారు. ఉదయం టైం కాబట్టి మంచు కొంచెం ఉన్నది, వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే దీపం ఎంత పెట్టినా కానీ గాలికి అటు ఇటు వెళ్తూ ఉంది. ఇక్కడ పూజ చేసిన దగ్గరనే అదిగా ఒత్తులు వెలిగించి ఈ విధంగా అరటి డొప్పలో నీళ్ళల్లో వదలడానికి ఈ విధంగా అంటిస్తుంటే అది అంటట్లేదు. ఇక్కడైతే కొబ్బరి చెక్కలు అయితే పూజ కాగానే ఆమె వచ్చి ఎమ్మట తీసుకెళ్తూనే ఉంది. ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తారు, పెట్టిన ఒక 5 నిమిషాలు కూడా ఉంచట్లేరు అక్కడ. ఇక్కడ చాలామంది దీపాలు తీసుకొచ్చారు, కానీ అంకులే ఎవరిని లోపలికి రావద్దు నేనే వేస్తా అని అందరి తీసుకొని నీళ్ళల్లో వదిలేస్తారు. కానీ మన చేతులతో వేస్తేనే మంచిగా ఉంటుంది కానీ వాళ్ళే వేస్తున్నారు. ఇక్కడ స్నానాలు అయితే చేసి ఫ్రెష్ అయితే అయినాము. ఇక్కడ ఎక్కడికి మా వారు మా పాప వెళ్ళి కోనేరు దగ్గర అక్కడ మొక్కుకొని గుడికి అయితే వెళ్దామని వెళ్తున్నాం. ఇక్కడైతే కొన్ని ఫోటోలు దిగుతారు మా పిల్లలు. ఇక్కడ నుండి గుడికి వెళ్ళడానికి ఫ్రీ బస్సులు వస్తాయంట. ఫ్రీ బస్సుల కోసం అయితే ఫుల్ జనాలు ఉన్నారు. ఇక ఫ్రీ బస్సు 5 నిమిషాలకి 10 నిమిషాలకి ఒకటి వస్తుంది. కాకపోతే జనాలు బాగా ఉండడం వల్ల అసలుకి ఇక ఎక్కలేకపోతా ఉన్నాం. ఒక 5-6 బస్సుల దాకా మిస్ అయినాయి. లాస్ట్కి ఎలాగో అలాగే ఎక్కినాము. ఫుల్ రష్, అసలు కాలు పెట్టే సందు ఉండదు. బస్సులలో కొట్టుకుంటారు బాగా.
ఇంత జనాలు ఉన్నారు బస్సుకి. బస్సు రాకముందే అసలుకి ఉరుకుతూ ఉన్నారు. పిల్లల్ని తీసుకొని అయితే ఈ జనాలలో అయితే ఎక్కలేము. లాస్ట్కి పైకి అయితే వచ్చినాము. కానీ ఇక్కడ నుండి సెల్ అయితే లోపలికి పంపించరంట. అమ్మవారి చీరలు గిట్లా అమ్ముతూ ఉన్నారు. ఇంకా సెల్ అయితే లోపల అక్కడ పెట్టేసినాం. లగేజీ సెల్లు ఏది లోపలికి అలో లేదంటే ఇక వీడియో కోసం అయినా తీసుకోపోదాం అనుకున్నాం, కానీ అక్కడ చెకింగ్ చేస్తూ ఉన్నారు, తీసుకోపోనీయరంట. మా వారైతే సెల్ అక్కడ పెట్టేసి వచ్చారు. దర్శనం అయిన తర్వాతకి మళ్ళీ కిందికి దిగుతున్నప్పుడు ఇదంతా పైనుండి సూపర్గా ఉంది వ్యూ అయితే. ఇక్కడ నుండి చూస్తే మంచిగా వెహికల్స్ పోతున్నాయి, అక్కడ వాటరు చాలా బాగుంది. ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ నుండి అయితే మేమైతే ఇంటికి బయలుదేరినామండి. మన వీడియో నచ్చితే.